Friends, welcome to UFJ channel. Friends, మనకి ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మనకి సిడిఎస్ కమాండ్ డిఫెన్స్ సర్వీసెస్ నుండి మనకి ఇండియన్ ఆర్మీలో కావచ్చు, ఎయిర్ ఫోర్స్ లో కావచ్చు, నేవీలో కావచ్చు, ఆఫీసర్ లెవెల్లో ఉద్యోగం సాధించే విధంగా మనకి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. దీని యొక్క క్వాలిఫికేషన్ ఏంటి, ఏజ్ లిమిట్ ఏంటి, సెలక్షన్ ప్రాసెస్ ఏంటి, ప్రతిదీ కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే చేస్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ మీకు తక్కువ ఏజ్ లోనే మీకు ఎక్కువ శాలరీ తీసుకున్నటువంటి the best central government job అన్నట్టు, మంచి హయ్యర్ పొజిషన్ లో వస్తాయి అన్నట్టు మీకు ఇవన్నీ కూడా జాబ్స్ అనేది. సో లేట్ చేయకుండా ప్రతి డీటెయిల్స్ తెలుసుకుందాం. దీనికి ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది కాబట్టి ఎగ్జామినేషన్ ని క్రాక్ చేయడానికి మనకి యూఎఫ్జే యాప్ లో దీనికి సంబంధించినటువంటి బెస్ట్ కోర్స్ అయితే ఉండడం జరిగింది, సిడిఎస్ సంబంధించినటువంటిది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే ఎగ్జామినేషన్ కోసం మనం పర్ఫెక్ట్ అవ్వాలనుకుంటే యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్ లో నుండి మీరు కోర్స్ అయితే తీసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రతి డీటెయిల్స్ తెలుసుకుందాం. Let's begin our episode.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం నీ లక్ష్యమా? రెండు తెలుగు రాష్ట్రాల్లో నెంబర్ 1 ఆన్లైన్ కోచింగ్గా పేరు పొంది ఎంతో మంది విద్యార్థులను ఉద్యోగులుగా చేసిన ఘనత ఒక్క యూఎఫ్జే యాప్కే సొంతం. ఎస్ఎస్సి జీడీలో 35 మందికి పైగా ఉద్యోగాలు, అగ్నివీర్ ఆర్మీ రిక్రూట్మెంట్లో మరో 20 మందికి పైగా ఉద్యోగాలు సాధించడం జరిగింది. Railway, SSC GD, army, navy, air force, NDA, coast guard వంటి కోర్సులు యూఎఫ్జే యాప్లో కలవు. ప్రతి సబ్జెక్టుకు తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియంలో క్లాసులు, చాప్టర్ వైజ్ అండ్ గ్రాండ్ టెస్టులు కూడా ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో అందిస్తుంది ఒక్క యూఎఫ్జే యాప్ మాత్రమే. మీ డౌట్స్ ని ఫ్యాకల్టీస్తో క్లియర్ చేసుకోవచ్చు. ఈసారి నీకు జాబ్ సాధించాలనే పట్టుదల ఉంటే ఇప్పుడే యూఎఫ్జే యాప్ డౌన్లోడ్ చేసుకుని కోర్స్ తీసుకుని ప్రిపరేషన్ మొదలుపెట్టు. నీ లక్ష్యాన్ని చేరుకో. పూర్తి వివరాలకు సంప్రదించండి 7674924416.
ఇంకా ఫ్రెండ్స్, మీరు ufjus.com అనే వెబ్సైట్కి ఓపెన్ చేయండి. ఇలా ఓపెన్ చేశాక మీకు యూపీఎస్సీ సిడిఎస్సి అదైతే 1 2025 నోటిఫికేషన్ ఉంది. దీని కింద ఎన్డీఏ నోటిఫికేషన్ ఉంది, తెలంగాణ పోలీస్ కానీ ఇలా ప్రతిదీ అయితే ఉంటాయి. మీరు ఒకసారి అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ యూపీఎస్సీ ఏదైతే CDS 1 2025 notification ఉంది కదా, దీనిపైన క్లిక్ చేస్తున్నాను. నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో కామెంట్లో కూడా పిన్ చేస్తాను, మీరు ఇక్కడ చూడండి. నిదానంగా చెప్తాను, మీరు ఏం తొందర ఏం పడమాకండి. మెయిన్గానే చెప్తాను, మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్, మీరు టైం వేస్ట్ ఏం లేకుండా. ఇక్కడ ఫస్ట్ మనం అప్లికేషన్ చేయడానికి డిసెంబర్ 11కి మనకి అప్లికేషన్ అయితే స్టార్ట్ అయింది. ఇది డిసెంబర్ 31 వరకు మనకి అప్లికేషన్ ఎండింగ్ డేట్ అయితే ఉంటుంది. అండ్ దీనికి ఏమైనా మిస్టేక్ చేస్తే ఎడిట్ ఆప్షన్ మనం ఫైన్తో మనం చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఫస్ట్ నుంచి మనకి జనవరి 6 వరకు ఉంటుంది అన్నట్టు. అండ్ ఎగ్జామినేషన్ డేట్స్ వచ్చేసి మనకి చూసుకున్నట్లయితే ఏదైతే 13th April 2025కి మనకి ఎగ్జామినేషన్ డేట్స్ అయితే ఉంటాయి అన్నట్టు. అది ఒకసారి మీరు గమనించండి. అండ్ అదేవిధంగా మీకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి ఇక్కడ చూడండి, గమనించండి. అదైతే జనరల్ గాని ఓబీసీ క్యాండిడేట్స్కి 200 రూపీస్ ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ ఫీమేల్స్కి ఎటువంటి ఫీజు అయితే ఉండదు. అది ఒకసారి మీరు ఫోకస్ చేయండి. అండ్ అదేవిధంగా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏంటి అంటే చాలామందికి కూడా ఉండే డౌటే ఇది. ఇందులో మనకి ఈ యొక్క సీడీఎస్లో 3 డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి అన్నట్టు. ఒకటి ఐఎం ఇండియన్ మిలిటరీ అకాడమీ అని చెప్పేసి, అండ్ అదేవిధంగా ఇక్కడ ఇండియన్ నేవల్ అకాడమీ అని, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీ అని 3 ఉంటాయి అన్నట్టు. అయితే ఇక్కడ డిగ్రీ చేసి ఉండాలి. ఈ యొక్క ఇండియన్ ఏదైతే మిలిటరీ అకాడమీ ఉందో ఇది ఆర్మీకి సంబంధించినటువంటిది. ఇక్కడ మనం డిగ్రీ చేసి ఉంటే సరిపోతుంది. ఇండియన్ నేవల్ అకాడమీలో మనకి బీటెక్ చేసిన వాళ్ళు ఎవరైతే డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారు దీనికి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీ ఏంటంటే ఇది ఇంటర్మీడియట్లో ఎంపీసీ చేసి ఉండాలి. అండ్ అదేవిధంగా డిగ్రీ మనకి చేసి ఉండాలి. అండ్ డిగ్రీ కానీ బీటెక్ కానీ చేసి ఉండాలని చెప్తున్నారు. ఓకేనా? ఇంటర్మీడియట్లో అయితే ఎంపీసీ చేసి ఉండి డిగ్రీ బీటెక్ ఏ గ్రూప్ చేసినా కానీ మనకి ఇక్కడ అప్లికేషన్ చేసుకోవచ్చు అన్నట్టు. ఓకేనా? ఈ విధంగా మనకి క్వాలిఫికేషన్ ఉంది. అండ్ ఇక దీని ఏజ్ లిమిట్ అనేది ఒకసారి చూసినట్లయితే మనకి ఇండియన్ మిలిటరీ అకాడమీకి వచ్చేసి 2 జనవరి 2002 నుండి 1 January 2007 date of birth middle ఎవరైతే ఉంటారో వారు అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇండియన్ నేవల్ అకాడమీకి వచ్చేసి మనకి 2 జనవరి 2002 నుండి 1 జనవరి 2007 డేట్ ఆఫ్ బర్త్ మిడిల్లో ఉన్నవారు అప్లికేషన్ చేసుకోవచ్చు. వెళ్తే మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కనుక చూస్తే ఇక్కడ 2 కేటగిరీస్ ఉంటాయి అన్నట్టు. రెగ్యులర్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది 20 నుంచి 24 ఇయర్స్ వరకు 1 జనవరి 2026 వరకు మనం ఏజ్ క్యాలిక్యులేషన్ చేసుకోవచ్చు. 2020 నుండి 24 అన్నట్టు. ఇక్కడ 2 జనవరి 2002 నుండి 1 జనవరి 2006 డేట్ ఆఫ్ బర్త్ మిడిల్లో ఉండాలి. అయితే ఎవరికైతే డీజీసీఏ సంబంధించినటువంటి ఫ్లయింగ్ బ్రాంచ్ ఆ కమర్షియల్ లోకో పైలట్ సంబంధించినటువంటి లైసెన్స్ ఉంటుందో, సో కమర్షియల్ పైలట్ సంబంధించినటువంటిది లైసెన్స్ ఉంటుందో వాళ్ళకి మనకి 26 ఇయర్స్ వరకు ట్రై చేసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. అంటే 2 జనవరి 2000 నుంచి మనకి ఇక్కడ 1 జనవరి 2006 డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు అని పర్టికులర్గా మెన్షన్ చేయడం జరిగింది. అది ఒకసారి మీరు గమనించండి. ఓకేనా? ఇక్కడ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అనేది ఎన్ని ఉంటాయి అనేది మనకి లాస్ట్ టైం 2 వేకెన్సీస్ ఎక్స్ట్రా ఉండేది. ఈసారి కొంచెం 2 వేకెన్సీస్ అనేది తగ్గాయి అంతే. మనం రెగ్యులర్గా ఆల్మోస్ట్ ఈ విధంగానే ఉంటుంది వేకెన్సీ అనేది. ఇండియన్ మిలిటరీ అకాడమీకి వచ్చేసి 100 వేకెన్సీ ఉంది. Indian naval academy 32 vacancy ఉంది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీ 32 ఉంది. ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ వచ్చేసి 275 ఉంది. అండ్ అదేవిధంగా ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీలో ఉమెన్స్కి వచ్చేసి 18 వేకెన్సీస్ అయితే ఉండడం జరిగింది. టోటల్గా మనకి 457 వేకెన్సీ అయితే ఉండడం జరిగింది. దీనికి సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందని అంటే ఫస్ట్ మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. రిటర్న్ ఎగ్జామినేషన్లో పాస్ అయిన వాళ్ళకి ఎస్ఎస్బి ఇంటర్వ్యూ ఉంటుంది. అది కూడా పాస్ అయిన వాళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్, ఆ తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఓకేనా? అండ్ ఇక్కడ రిటర్న్ ఎగ్జామినేషన్ కీలకం కాబట్టి అండ్ ఇక్కడ ఐఎంఏ, ఐఎన్ఏ, అదేవిధంగా ఓటీఏ అంటే Indian military academy, Indian naval academy, ఓటీఏకి సంబంధించినటువంటి సిలబస్ కనుక ఒకసారి చూస్తే ఇక్కడ మనకి ఇంగ్లీష్ అనేది మనకి 100 క్వశ్చన్స్ ఉంటాయి. ఓకేనా? 100 ఉంటాయి. అండ్ రీజనింగ్ వచ్చేసి 100 క్వశ్చన్స్ ఉంటాయి, 100 మార్క్స్కి. అదేవిధంగా న్యూమరికల్ ఎబిలిటీ వచ్చేసి మనకి 100 క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇక్కడ టోటల్గా మనకి వచ్చేసి 300 అనుకుంటే ఎస్ఎస్బి ఇంటర్వ్యూ అనేది మళ్ళీ ఎక్స్ట్రాగా మనకి ఓన్లీ ఎస్ఎస్బి ఇంటర్వ్యూకి 300 ఉంటుంది. ఓకేనా? సో టోటల్గా 600 అవుతుంది. ప్రతి దానికి యొక్క ఒక ఇంగ్లీష్‌కి 2 అవర్స్, రీజనింగ్ 2 అవర్స్, ఏదైతే న్యూమరికల్ ఎబిలిటీకి 2 అవర్స్ ఇస్తారు. ఎస్ఎస్‌బి ఇంటర్వ్యూ మాత్రం 5 డేస్ ప్రొసీజర్‌గా అయితే ఉండడం జరుగుతదన్నట్టు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఆఫీసర్ ట్రైనింగ్ అకాడమీ ఏదైతే ఉందో దీనికొచ్చేసి కొంచెం డిఫరెంట్ లాగా ఉంటదన్నట్టు. ఇదైతే ఇంగ్లీష్ ఉంటుంది. ఇక్కడ రీజనింగ్ ఉంటది. 100 100కి 200 అవుతది. అండ్ ఎస్ఎస్‌బి ఇంటర్వ్యూ వచ్చేసి 300, టోటల్‌గా 500 ఉంటుంది. సేమ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు ఇందాకలాగానే ఎస్ఎస్‌బి ఇంటర్వ్యూకి 5 డేస్ ప్రొసీజర్ ఉంటదన్నట్టు. ఓకేనా? ఇక్కడ నెగెటివ్ మార్కింగ్ సిస్టమ్ ఒకసారి చూసినట్లయితే ఒక క్వెషన్ కరెక్ట్ అయితే 1 మార్క్ ఇస్తారన్నట్టు. నెగెటివ్ మార్కింగ్ వచ్చేసి 3 రాంగ్ అయిపోతే మీకు ఒక మార్క్ అనేది మైనస్ చేస్తారు. 3 రాంగ్ అయితే ఒక మార్క్ అనేది మైనస్ చేస్తారు. అదొకసారి గమనించండి. అండ్ అదేవిధంగా ఇంటర్వ్యూ అనేది 5 డేస్ ప్రొసీజర్‌గా అయితే ఉంటది. ఎస్ఎస్‌బి ఇంటర్వ్యూ ఇన్ తెలుగు అని యూట్యూబ్‌లో కొట్టేసినా గానీ మనది యూఎఫ్‌జే ఛానల్ కొట్టేసినా మీకు అక్కడ వస్తది. అండ్ నేను స్టార్టింగ్‌లో చెప్పాను సాలరీ వచ్చేసి మీకు హయ్యర్‌గానే ఉంటదని చెప్పేసి. మినిమమ్ స్టార్టింగ్ సాలరీని మనకి లెఫ్టినెంట్స్ నుంచి చూసుకుంటేనే మనకి ఇక్కడ 56,000 అనేది బేసికే ఉందన్నమాట. అండ్ కెప్టెన్‌గా మీకు వస్తే ఇంకా 61,000 ఉంటది. మేజర్‌గా వస్తే మనకి 69,000 ఉంటది. ఇవన్నీ ఏందంటే మీరు కొంచెం హార్డ్ వర్క్ చేస్తే వస్తది. ఎస్ఎస్‌బి ఇంటర్వ్యూ అనేది ఇది అంత ఈజీ కాదు. ఇది ఈజీ కాదు. బట్ ఇది క్రాక్ చేసి మనము సక్సెస్ అయితామంటే చాలా అమేజింగ్ ఉంటదన్నట్టు. ఆ లైఫే వేరే ఉంటదింకా. ఓకే. కాబట్టి నోటిఫికేషన్స్ అనేది మన వాళ్ళకేందంటే ఒక అవగాహన రావడం కోసం అనేది నేనైతే చెప్పడం జరుగుతుంది. మీరు వీటి గురించి తెలుసుకొని మీరు కష్టపడితే, చదివితే జాబ్ వస్తది. లేదు అంటే నార్మల్‌గా మనకి సెట్ అవ్వడం కష్టం అన్నట్టు. దీని గురించి ఏందంటే ఏదో వచ్చినప్పుడే ట్రై చేస్తున్నాను కాబట్టి ఒక లక్ష్యంగా పెట్టుకొని చిన్న ఏజ్ నుంచి అప్పటి నుంచి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి ఈజీగా గెటిన్ అవ్వడానికి అవకాశం ఉంటది. ఒక టార్గెట్ పెట్టుకొని మనం దాని విధంగా ప్రిపేర్ అయితే సక్సెస్ అయితాం. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ గురించి మీకు తెలిసింది కదా! మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈ CDS నోటిఫికేషన్‌కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి కోచింగ్ మనకి UFJ యాప్‌లో ఉంటుంది. కోర్సు తీసుకొని ఇప్పటి నుంచే ప్రిపేర్ అవ్వండి. Thank you friends. Thank for watching. All the best.